Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు చెప్పండి. వివరాల్లోకి వెళ్ళితే, ఇటీవల కేంద్ర ప్రభుత్వం రైతులకు పంతొమ్మిదో విడత ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధిని అందించింది. ఈ డబ్బును ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున రైతుల ఖాతాల్లో జమ చేశారు. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులకు ప్రతి సంవత్సరం రెండు వేలు రూపాయలు చొప్పున మూడు విడతలుగా మొత్తం ఆరు వేలు ఇస్తున్నారు. ఇప్పుడు రైతులు ఇరవయో విడత నగదు ఎప్పుడు లభిస్తుందో అని ఆలోచిస్తున్నారు. రైతులకు ఆర్థిక సహాయం అందించడానికి మరియు వారి పెట్టుబడి అవసరాలను తీర్చడానికి రెండు వేల పంతొమ్మిదిలో పీఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించారు. ఇప్పటివరకు రైతులకు పంతొమ్మిది సార్లు నగదు ఇవ్వబడింది. పంతొమ్మిదో విడతలో తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్లకు పైగా రైతులు ప్రయోజనం పొందారు. పథకం మార్గదర్శకాల ఆధారంగా తదుపరి విడత నాలుగు నెలల తర్వాత విడుదల చేయబడుతుందని భావిస్తున్నారు. దీని అర్థం రైతులు జూన్ రెండు వేల ఇరవై ఐదులో ఇరవయో విడతను ఆశించవచ్చు. ఈ పథకం వారి వద్ద ఉన్న భూమి పరిమాణంతో సంబంధం లేకుండా పొలాలు ఉన్న రైతులందరికీ ఆర్థిక సహాయం అందిస్తుంది. అయితే కొన్ని వర్గాల రైతులు అర్హులు కాదు. సంస్థాగత భూమిని కలిగి ఉన్న రైతులు అర్హులు కాదు. అదేవిధంగా కుటుంబ సభ్యులు ప్రభుత్వ పదవులను కలిగి ఉంటే లేదా రైతు ఏదైనా పదవిని కలిగి ఉంటే వారు సహాయం పొందలేరు. రూపాయలు పదివేలు లేదా అంతకంటే ఎక్కువ పెన్షన్ పొందుతున్న పదవీ విరమణ చేసిన వ్యక్తులు మరియు అసెస్మెంట్ సంవత్సరంలో ఆదాయపు పన్ను చెల్లించిన రైతులు కూడా అనర్హులు. పీఎం కిసాన్ లబ్ధిదారుల జాబితాను ఎలా తనిఖీ చేయాలి? ప్రతి విడత నగదు విడుదలకు ముందు ప్రభుత్వం లబ్ధిదారుల జాబితాను జారీ చేస్తుంది. ఈ జాబితాలో రైతుల పేరు ఉందో లేదో తనిఖీ చేయడానికి ముందుగా వారు అధికారిక పీఎం కిసాన్ వెబ్సైట్ను సందర్శించాలి. తరువాత రైతుల కార్నర్ కు వెళ్లి లబ్ధిదారుల జాబితా పై క్లిక్ చేయండి. మీ రాష్ట్రం, జిల్లా, ఉప జిల్లా, బ్లాక్, గ్రామాన్ని ఎంచుకోండి. జాబితాలో మీ పేరు ఉంటే మీకు రూ. రెండు వేలు వాయిదా లభిస్తుంది. లేకపోతే మీరు మీ వివరాలను మళ్లీ దరఖాస్తు చేసుకోవాలి. మీరు పీఎం కిసాన్ పథకం కోసం నమోదు చేసుకోకపోయినా లేదా మీ పేరు లబ్ధిదారుల జాబితాలో లేకపోయినా మీరు మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చు. దీన్ని